ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణుడు వనాలకు వెళ్ళాక గోపికా స్త్రీలు ఆయన లీలలే పాడుకుంటూ ఆయన చిలిపితనం జ్ఞాపకం చేసుకుంటూ అతి కష్టంతో కాలం గడుపుతున్నారు. కృష్ణయ్య వేణునాదానికి సిద్ధపురుషుల భార్యలు సైతం కామబాణాలకు గురయ్యేవారు. గోవర్ధనగిరిపై మేతమేస్తున్న గోవులు సైతం వేణునాదానికి వాటి ఆనందాన్ని వ్యక్తం చేసేవి. సరోవరంలో విహరించే సారస, హంస మొదలైన పక్షులు వేణునాదానికి ఆయన వైపే కన్నార్పకుండా చూస్తుండేవి. మత్తెక్కించే పూలమాల ధరించి శృంగార రూపుడైన శ్రీకృష్ణ భగవానుని, వేణునాదాన్ని కూడా మనసుల్లో నిలుపుకొని గోపికా స్త్రీలు ప్రసన్నంగా రోజులు గడపసాగారు. ఒకసారి అరిష్టాసురుడనే రాక్షసుడు కృష్ణ సంహారం కోసం ఎద్దు రూపంలో వచ్చి తన ఘోరమైన శబ్దం ద్వారా వ్రజవాసుల్ని భయపెడుతూ ఉంటాడు. వ్రజవాసులంతా కృష్ణ గోవింద కాపాడవయ్యా అంటూ ఎలుగెత్తి శరణు కోరుతారు. కృష్ణుడు పరుగున వచ్చి అరిష్టాసురుని కొమ్ములు పట్టుకుని 18 చెట్ల వెనకాలకి విసిరేసి సంహరించి వ్రజవాసులను కాపాడాడు. ఈ సమయంలో నారదుడు కంసుడి దగ్గరికి వెళ్ళి బలరామకృష్ణులు వ్రజపురంలో ఉన్నారని, నందుని ఇంట పెరుగుతున్నారని చెప్తాడు. కంసుడు కోపంతో వసుదేవుని సంహరించాలని లేవబోగా నారదుడు వారిస్తాడు. కంసుడు వెంటనే దేవకి వసుదేవులను చెరసాల్లో బంధిస్తాడు. తండ్రి ఉగ్రసేనుని, సోదరుడు దేవకుని కూడా సంహరించాలని సంకల్పిస్తాడు. మల్ల యుద్ధంలో అయినా సరే కువలయాపీడనం అనే ఏనుగు వల్ల కానీ సంహరించాలని కృష్ణయ్యని, బలరాముల్ని వ్యూహం పన్ని ఏర్పాట్లు చేయిస్తాడు. కృష్ణ బలరాములను నందుని ఇంటికి వెళ్ళి తీసుకురమ్మని అక్రూరునికి ఆజ్ఞ ఇస్తాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. బ్రహ్మేశాన సురేంద్రాది రత్నమౌళిభిరుజ్వలైః నీరాంజితాంఘ్రియుగ్మాయ నీరజాక్షాయ మంగళం.
బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలగు వారి ఉజ్వలమైన రత్న మౌళులచే నీరాజనము చేయబడుతున్న చరణయుగ్మములు కలవానికి పద్మాక్షునికి మంగళం. శ్రీమద్భాగవతం దశమ స్కంధం 37వ అధ్యాయం. కేశీ మరియు వ్యోమ వధ. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, కంసుడి చేత పంపబడిన కేశీ అనే రాక్షసుడు పెద్ద గుర్రం స్వరూపం ధరించి తన డెక్కలతో భూమిని తవ్వుతూ కంపింపచేస్తూ, తన భుజాలతో ఆకాశంలో వెళుతున్న విమానాల్ని వణికిస్తూ, తన సకిలింపులతో అందరినీ భయపెడుతూ, తన తోక కదలికలతో మేఘాలని చెల్లాచెదురు చేస్తూ యుద్ధం చేయాలనే కోరికతో శ్రీకృష్ణుడిని శోధిస్తూ వచ్చాడు. ఆ సమయంలో గోకులాన్ని చాలా దుఃఖంలో చూసిన శ్రీకృష్ణుడు ఆ రాక్షసుడిని తన వద్దకు రమ్మని పిలిచాడు. అప్పుడు ఆ దైత్యుడు శ్రీకృష్ణుడిని చూసి సింహంలాగా గర్జించసాగాడు. ఇంకా తన ముఖాన్ని బాగా విప్పి వెనక కాళ్లతో శ్రీకృష్ణుడిని తన్నడం మొదలుపెట్టాడు. అప్పుడు శ్రీకృష్ణచంద్రుడు వాడి తన్నుల నుండి తప్పించుకుని కోపంతో తన చేతులతో ఆ గుర్రం వెనుక కాళ్ళు పట్టుకుని చక్రంలాగా తిప్పి వాడిని అవహేళన చేస్తూ 100 ధనుస్సుల దూరం విసిరివేసి పాముని విసిరి గరుత్మంతుడు నిల్చున్నట్లుగా నిల్చున్నాడు. ఆ గుర్రం రూపంలోని రాక్షసుడు మళ్ళీ లేచి క్రోధంతో శ్రీకృష్ణుడి ముందరికి నోరు బాగా విప్పి పరుగెత్తుకుని వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వి తన ఎడమ చేతిని వాడి ముఖంలోకి దూర్చాడు. ఆయన చెయ్యి వాడి ముఖాన్ని స్పర్శించిన వెంటనే ఆ గుర్రం రూపంలో ఉన్న కేసి అనే అసురుడి పళ్ళు ఊడిపోయాయి. ఆ తరువాత శ్రీకృష్ణుడి భుజం కేసి దైత్యుడి ముఖంలో విపరీతంగా పెరగడం మొదలైంది. దానివల్ల ఆ దైత్యుడి శ్వాస ఆగిపోవడం ప్రారంభమైంది. అప్పుడు ఆ రాక్షసుడి కాళ్ళు కొట్టుకోసాగాయి. అన్ని అంగాల నుంచి స్వేదం వెలికి రావడం మొదలుపెట్టింది. కళ్ళు బయటకు వచ్చేశాయి. మలం విసర్జిస్తూ ఆ రాక్షసుడు ప్రాణం పోయి భూమి మీద పడిపోయాడు. వాడు మరణించిన వెంటనే తన భుజాన్ని శ్రీకృష్ణుడు బయటకు లాగివేశాడు. ఆ తరువాత దేవర్షి నారదుడు అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడితో ఏకాంతంలో ఇలా చెప్పాడు. ఓ వాసుదేవ, ఎలాగ కాష్టంలో అగ్ని ఉంటుందో అలాగే నువ్వు అందరి ప్రాణులలోనూ వ్యాపించి నివసిస్తున్నావు. ఈ గుర్రం రూపంలో ఉన్న అసురుడిని లీలామాత్రంగా చంపి చాలా మంచి పని చేశావు. ఓ ప్రభు, రాబోయే రోజులలో నీ చేతిలో చాణూరుడు, ముష్టికుడు, అలాగే మల్ల యుద్ధవీరులు, కువలయాపీడనం అనే ఏనుగు మరియు రాజు అయిన కంసుడు చనిపోయి ఉండగా నేను చూస్తాను.
ఆ తరువాత శంఖాసురుడు, కాలయవనుడు, నరకాసురుడు వీరి వధను కూడా, మరియు నందనవనాన్ని నుంచి కల్పవృక్షాన్ని తీసుకురావడం, దేవరాజు పరాజయం, అలాగే పురుషార్థం కోసం రాజకన్యలను వివాహమాడడం, ఇంకా ద్వారకాపురిలో రాజా నృగుడిని విడిపించడం, జాంబవతితో సహా శమంతకమణిని తీసుకుని రావటం, మరియు సందీపుడనే గురువు యొక్క చనిపోయిన పుత్రులను మహాకాళపురి నుంచి సజీవంగా తీసుకుని రావటం, ఇంకా పౌండ్రుక అంటే మిథ్యావాసుదేవుడి వధ, కాశీపురాన్ని భస్మం చేయడం, దంతావక్తుడి మరణం మరియు మహారాజు యుధిష్ఠిరుడి రాజసూయ యజ్ఞంలో శిశుపాలుడి వధ, ఇంకా ద్వారకాపురిలో ఉండి మీరు చేయబోయే అనేక ఇతర లీలలు నేను చూస్తాను. ఆ తరువాత అర్జునుడికి సారథిగా అనేక అక్షౌహిణుల సేనను సంహరింపచేస్తావు. ఇది కూడా నేను చూస్తాను. మీరు అందరికీ ఈశ్వరులు మరియు మీ అధీనంలో ఉన్న మాయతో సంపూర్ణ జగత్తులోని అన్నింటినీ సృష్టిస్తారు. మీరే యదు, వృష్ణి మరియు సాత్వత వంశాలలో శ్రేష్ఠ పురుషులు. అటువంటి మీకు శతకోటి శతకోటి ప్రణామాలు. ఇలా చెప్పి నారదముని శ్రీకృష్ణునికి నమస్కరించి వెళ్ళిపోయాడు. సారి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వత శిఖరం పైన గోవులను మేపుతూ మిగతా గోపబాలులతో కలిసి దాగుడు మూతలు ఆడుతున్నాడు. ఓ రాజా, వారిలో కొంతమంది దొంగలుగాను ఇంకొంతమంది రక్షకులుగాను అయి నిర్భయంగా ఆడుకుంటున్నారు. అదే సమయంలో ఆ ఆటలో గోపాలుడి వేషం వేసుకుని మయరాక్షసుడి కొడుకు మహామాయావి వ్యోమాసురుడు వచ్చి గొర్రెపొట్టేలుగా మారి చాలామంది గోపాలుని దొంగిలించుకుని పోసాగాడు. ఆ రాక్షసుడు వారిని తీసుకుని వెళ్ళి ఒక పర్వత గుహలో బంధించి పెద్ద శిలలతో ఆ గుహద్వారాన్ని మూసివేసేశాడు. ఈ విధంగా వాడు చేస్తున్నప్పుడు ఇంకా నలుగురు ఐదుగురు గోపబాలురు మిగిలి ఉండగా శ్రీకృష్ణుడు ఆ కపట వేషధారి అయిన దైత్యుడి పనిని గ్రహించి సింహం లేడిని పట్టుకున్నట్లుగా వాడిని గట్టిగా పట్టుకున్నాడు. అలా పట్టుకోగానే ఆ రాక్షసుడు తన శరీరాన్ని పెద్ద పర్వతం అంత ఆకారంలో పెంచేశాడు. అయినా వాడు శ్రీకృష్ణుడి పట్టు నుంచి తప్పించుకోలేకపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆకాశంలో దేవతలందరూ చూస్తూ ఉండగా పశువులని వధించేవాడు. పశువులను చంపినట్లు వాడి తలను మెలితిప్పి వాడిని తన భుజాలపైన వేసుకుని గిరగిర తిప్పి భూమిపైన విసిరికొట్టి చంపేశాడు. ఆ తరువాత గోవిందుడు ఆ పర్వత గుహ వద్దకు వెళ్ళి మూసిన శిలను తొలగించి గోపాలులను విడిపించి దేవతలు గోపాలురు స్తుతి చేస్తుండగా గోకులానికి వచ్చాడు.
ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 37వ అధ్యాయం. ఇదే సమయానికి దశమస్కంధంలోని 38వ అధ్యాయం అక్రూరుడు గోకులానికి వెళ్ళుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.